నమస్కారం గురు.
నమస్కారం.
నా పేరు శృతకీర్తి. అసలు ద్వాపరయుగంలో vaasthu అనేది ఉందా లేదా? ఒకవేళ ఉంటే మరి dwaraka సముద్రం ఎందుకు మునిగిపోయింది? vaasthu ప్రకారం కట్టలేదా?
హరే krishna. ద్వాపరయుగంలో కాదమ్మా, vaasthu మనకి వేదకాలం కంటే ముందటి నుంచి ఉంది. ద్వాపర యుగం ఒక చిన్న టైం స్లాట్, ఈ భూమికున్న వయసుతో చూసుకుంటే, యూనివర్స్తో చూసుకుంటే చాలా చిన్న స్పాట్ అది ద్వాపర యుగం. మనకి రాక్షసులకు vaasthu చెప్పేవాడు మయుడు, గొప్ప vaasthu శాస్త్రజ్ఞుడు, గొప్ప ఇంజనీర్. మయుడు త్రిపురాసురులకు 3 పురాలను ప్లాన్ చేసి ఇచ్చినవాడు. 3 లోహపురాలని, స్వర్ణపురము ఇనుముతో చేసింది, ఇంకొకటి తామ్రంతో చేసింది. ఈ 3 పురాలని ఆ 3 త్రిపురాసురులకి ఇచ్చాడు, ముగ్గురు రాక్షసులకి. లంకా పట్టణము vaasthu ప్రకారం డిజైన్ చేసింది మయుడు. లంక ఎప్పటి రావణ లంక. యాక్చువల్గా లంక డిజైన్ చేసి కట్టి మయాసురుడు అంటే మయుడు కుబేరుడికి ఇచ్చాడు. కుబేరుడితో యుద్ధం చేసి కుబేరుడి దగ్గర నుండి లంకాపట్టణం రావణుడు తీసుకున్నాడు. కుబేరుడికి పుష్పక విమానం కూడా ఇచ్చాడు. ఎవరు? మయుడు. మయుడు దేవశిల్పి, దేవతలకి vaasthu చెప్పేవాడు. ఆ పుష్పక విమానాన్ని కూడా రావణుడు లాక్కుంటాడు. అంటే vaasthu ఎప్పటి నుంచి ఉన్నట్టు? ఎప్పటి నుంచో ఉంది. vaasthu అంటే ఏమిటమ్మా? ఈ రోజుల్లో మనం పుస్తకాలలో చూసిన vaasthu అసలు వాస్తులో ఇది ఒక చిన్న పిసరంత. విశ్వాంతరాలలో vaasthu ఉంది, అది గమనించండి. సూర్యుడు ఉన్నాడు, నవగ్రహాలు ఉన్నాయి. సూర్యుడికి దగ్గరగా ఉండే ఒక చిన్న గ్రహం, ఆ తర్వాత ఇంకో గ్రహం, ఆ తర్వాత ఇంకో గ్రహం, ఇంకొంచెం దూరంలో ఇంకో గ్రహం. సో సూర్యుడికి అంత దూరంలో ఈ గ్రహము అంత కక్షలో పరిభ్రమిస్తున్నది కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి. మన భూగ్రహం కూడా అంతే. తర్వాత గురుగ్రహము, శుక్రగ్రహము, శనిగ్రహము, ఇవన్నీ ఎన్నో వేల కోట్ల సంవత్సరాల నుంచి పరిభ్రమిస్తున్నాయి కదా. మన భూమికి సూర్యుడికి ఉన్న డిస్టెన్స్, భూమి తన చుట్టూ తను తిరిగే వేగం, అలాగే సూర్యుడి చుట్టూ తిరిగే వేగము, ఇవన్నీ ఒక పర్ఫెక్షన్లో ఉన్నాయి కాబట్టే మనము ఒక ప్రాణి అన్నది ఇక్కడ ఉద్భవించింది. ప్రాణి ఉద్భవించడానికి కావలసిన పరిస్థితులు భూమి మీద పెట్టడానికి ఇంత రేడియస్ తయారు చేసి పెట్టాడు కదా ఎవరో ఒక ఇంజనీర్. ఇదంతా వాస్తుయే కదా. ఈ పర్ఫెక్షన్ ఇంత దూరంలో. మళ్ళీ సూర్యుళ్ళు, ఈ ఒక్క సూర్యుడు కాదు, 12 సూర్యుళ్ళు, ద్వాదశాదిత్యులు అంటారు. సూర్యుడు అంటే ఏంటి? ఒక సూర్యుడు, సూర్యుడి చుట్టూ కొన్ని గ్రహాలు. ఈ సూర్యుళ్ళు ఇంకా కొన్ని సూర్యుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ సూర్యుళ్ళు ఒక కేంద్రానికి చుట్టూ ఉంటారు కొంతమంది సూర్యుళ్ళు. ఆ కొంతమంది అనేక మంది సూర్యుళ్ళు తిరుగుతూ ఉండేటటువంటి కేంద్రంలో ఉండేటటువంటి వెలుగు ఏదైతే ఉంటుందో దాన్ని ఆదిత్యుడు అంటారు.
అంటే మన పాలపుంతకి ఒక ఆదిత్యుడు. ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. మొత్తము 12 మంది ఆదిత్యులు ఉన్నారు యూనివర్స్లో. ఇంత పెద్ద ఇంజనీరింగ్, ఇంత దాన్నంతా vaasthu అనక ఏమంటాం? ఎప్పటి నుంచి ఉందనుకుందాం vaasthu? So vaasthu is there. దాన్ని మనం డిఫరెంట్ డిఫరెంట్గా అన్వయించుకుంటాము. vaasthu ఇప్పుడు గృహవాస్తు అన్నది చాలా చిన్న విషయం. ఇంత యూనివర్సల్ vaasthu గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక గృహ vaasthu అన్నది ఎంత? సో ఇది చిన్న అంశం, కానీ ఇదే పనికి వస్తుంది జనాలకి. ఇక్కడ యూనివర్సల్ vaasthu ఎట్లా ఉంటే నాకెందుకు, నా ఇల్లు vaasthu ప్రకారం ఉండి నాకు బాగుంటే చాలు, అట్లా అందరూ అనుకుంటే అందరూ బాగుంటారు. సో గృహవాస్తు వరకే మనం కాన్సైజ్ అయి ఉన్నాము. vaasthu అనేది చాలా పెద్ద సబ్జెక్టు, చాలా మన ఊహకు అందనటువంటి కాలంలో మొదలైంది ఇది.